గురుగారు, క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడాను రాశ్యాధిపతి శని అవుతున్నాడు. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత వీళ్ళు ఏ కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారో ముందుగా ఒక ప్రణాళికతో ఉంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్లాన్ చేసుకుంటాం. కొంత కొంతమంది ఆవేశంతో అనాలోచితంగా ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కటి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే వీరికి స్త్రీల వల్ల ధనం, కీర్తి ప్రతిష్టలు అంటే భార్య వల్ల ఎక్కువగా కలగడానికి అవకాశాలు మంచిగా ఉంటాయి. ఎంత దైవ పూజ చేస్తే వీళ్ళకి అంత ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తూ ఉంటారు. ఇలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మస్థైర్యం ఏదైతే ఉంటుందో అది వీళ్ళని ఒక స్థాయిలో నిల్చోబెడుతుంది తప్పనిసరిగా. అంటే ఏదైనా ఒక పని అనుకుంటే దాని గురించి తగ్గకుండా ముందుకు వెళ్తూ ఉండాలి. వెళ్తూ ఉంటే మాత్రం తప్పనిసరిగా కార్యం దిగ్విజయంగా పూర్తవుతుందో, నలుగురిలో మంచి గుర్తింపు వస్తుంది. ఒక ఫేమ్ అంటే ఒక స్థాయిలో నలుగురికి పరిచయం అయ్యేటువంటి స్థాయికి తీసుకెళ్తుంది ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. అంతేకాకుండా వీళ్ళు మాట్లాడేటువంటి మాట కూడా ఒక అస్త్రంలాగా పనిచేస్తూ ఉంటుంది. ఎదురు వాళ్ళకి ఏదైనా పని చెప్పారు, ఏదైనా మాట్లాడుతున్నారు, వీళ్ళని కాదు అని చెప్పడానికి అవకాశం దొరకదు. అంత లాజిక్గా మాట్లాడతారు, అంత కన్విన్సింగ్గా మాట్లాడతారు ఎదుటి వాళ్ళతో. కాబట్టి అంత మంచి లక్షణాలు వస్తాయి. అట్లానే విద్యార్థులు కూడా కష్టపడితే మాత్రం మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగులకు మాత్రం అంత సానుకూలంగా లేదని చెప్తాం. దేనికి అంటే ప్రభుత్వ ఉద్యోగులకి ముఖ్యంగా కోర్టు వ్యవహారాలు ఎదుర్కోవాల్సినటువంటి ప్రభావం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి ఏదైనా అంటే తప్పు చేయటం, తద్వారా పోలీస్ స్టేషన్లు, కోర్టులు, దాని మీనింగ్ ఏంటి, మనకి లంచాలు తీసుకోవడం, వీటి ద్వారా పట్టుబడటం, ఇవన్నీ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ రంగం, కేంద్ర రంగం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వీటిల్లో ఎవరున్నా సరే తప్పనిసరిగా తగిన జాగ్రత్తలు మాత్రం అవసరం వీరికి.
రైట్.
కాబట్టి ఆ ఆరోగ్యపరంగా కూడా బాగుంటుందమ్మ, దాంట్లో ఏ రకమైనటువంటి ప్రభావం లేదు, మంచిగా ఉంటుంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? అలాగే.
ఉల్లాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు వీళ్ళు,
ఓకే. సో ఎలాంటి శని ప్రభావంతో మంచే ఉంటుంది తప్ప ఎలాంటి భయం అవసరం లేదు అని అంటే వీళ్ళు ఏ దేవి దేవత ఆరాధన చేయాలి?
భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. వీళ్ళు ముఖ్యంగా మనకి ఏదైతే భగవానుడు కనపడుతూ ఉంటాడో శనీశ్వరుడు, ఆయనకి చేస్తే చాలు. శని భగవానుడికి నవగ్రహాల్లో ముఖ్యంగా వెళ్ళగానే కనపడేది ఎవరు మనకి? సూర్యుడు. వీళ్ళందరికంటే కూడా ఆయనే ఎక్కువగా చూస్తుంటుంది. అంటే నల్లగా నూనె పోసి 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 మొత్తం విగ్రహం అట్రాక్టివ్గా కనబడుతుంటుంది. కాబట్టి శని భగవానుడికి ప్రతిరోజు తొమ్మిది ప్రదక్షిణాలు, ప్రతి శనివారం నల్ల నువ్వులు, బెల్లం, నల్లటి వస్త్రం, నువ్వుల నూనె ఇవి సమర్పించి,
ఏ టైంలో ఇవ్వాలంటారు ఇవి?
అసలు ఉదయం మార్నింగ్ సిక్స్ టు సెవెన్ చాలా ఉత్తమమైనటువంటి కాలం అమ్మ. ఎందుకంటే శనివారం సిక్స్ టు సెవెన్ శనిహోర ఉంటుంది. కాబట్టి ఆ శనిహోరా కాలంలో కనుక నువ్వుల నూనె కొద్దిగా పోసేసి, తర్వాత కొద్దిగా నీళ్లు పోసి వస్త్రం వేసేసి, ఆ నల్ల నువ్వులు స్వామివారి పాదాల దగ్గర వదిలిపెట్టి బెల్లం నివేదన పెట్టేసి నమస్కారం చేసుకొని వస్తే చాలు. అక్కడ కూడా చెప్తున్నా, మరలా చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవడం మాత్రం చేయొద్దు. నవగ్రహాలు ప్రదక్షిణ చేసినా పూజ చేసినా కాళ్ళు కడుక్కోవాల్సిన అవసరం లేదు. అక్కడ ప్రదక్షిణాలు పూజ అయిపోయిన తర్వాత పక్కన ఉండేటువంటి ప్రధాన ఆలయం ఏదైతే ఉంటుందో ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకుని నమస్కారం చేసుకుని వస్తే చాలు. శనీశ్వరుని ప్రసన్నం చేసుకుంటే ఇంకా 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 వృద్ధి జరుగుతుంది వీరికి.
అలాగే గురుగారు. సో ఓవరాల్ గా చూసుకున్నట్టయితే బానే ఉంది అని అంటారు.
మకర రాశి వారికి మంచి లక్షణాలే ఉంటాయి, బాగానే ఉంటుంది.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.